రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ నూతన డైరెక్టర్ నియామక ప్రక్రియ ఈరోజు వారి అభినందన మహోత్సవం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వర్ మాట్లాడుతూ, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో వడ్డెర్లకు సంక్షేమం కోసం వడ్డెర్ల అభివృద్ధికి అత్యంత కృషి చేశారని, ఈ నేపథ్యంలో వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా వివిధ డైరెక్టర్లకి సముచితమైనటువంటి పదవులు ఇచ్చి వడ్డెర వడ్డెర అభివృద్ధి కోసం విస్తృతమైనటువంటి కృషి చేశారని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా నూతనంగా నియామకమైనటువంటి వడ్డెర కార్పొరేటర్ డైరెక్టర్ని ఆయన అభినందించారు. భవిష్యత్తులో చేపట్టవలసిన వడ్డెర సంక్షేమ కార్యక్రమాలు విస్తృతంగా సమిష్టిగా కలిసి చేస్తే మరింత ముందుకు పోగలవని ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ యొక్క వడ్డెర్ల సంక్షేమం కోసం అనేక ఆర్థిక, రాజకీయ, సా సామాజిక, సాంఘిక కార్యక్రమాల్లో వారికి పెద్దపీట వేస్తూ వారి వారిని మరింత అభివృద్ధి దిశలో తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నదని మల్లె ఈశ్వర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర్లందరినీ కూడా ఒక తాటి పై తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఆర్థిక సామాజికమైనటువంటి అభివృద్ధి కోసం చైర్మన్గా తను విస్తృతంగా కృషి చేస్తున్నానని ఈ సందర్భంగా రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ను డైరెక్టర్ నియమా నియామకానికి తోడ్పడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మరి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు చెబుతూ తమ యొక్క బృందం మరింత వడ్డెర సంక్షేమం కోసం కృషి చేస్తుందని ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వడ్డెరలకు కూడా ఒక పండుగ రోజు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, మన యువనేత నారా లోకేష్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర కమ్యూనిటీని అభివృద్ధి పరచాలనే దిశగా మనకు నూతనంగా పదిహేను మంది డైరెక్టర్లను నియమించినందుకు ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర వడ్డెర ప్రజల తరపున వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా నేను ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క డైరెక్టర్స్గా, వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్గా డైరెక్టర్స్గా నియమితులైనటువంటి అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి యొక్క ఆశయాలకు, వారి సంక్షేమానికి మనందరం కూడా అండగా ఉంటూ కూటమి ప్రభుత్వాన్ని అభివృద్ధి పరిచే దిశగా ప్రతి ఒక్కరూ ప్రయాణం చేయాలని, అంతేకాకుండా మన జాతి ఏదైతే వడ్డెర కమ్యూనిటీకి సేవ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు బాధ్యతలు అప్పజెప్పారో, మనందరం కూడా స్థానికంగా ఎక్కడైనా ఏ సమస్య, ఇప్పుడు డైరెక్టర్స్ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఏ చిన్న సమస్య వచ్చినా మన జాతి బిడ్డలకు మనం స్పందించి వాళ్ళ దగ్గరకు మనమే స్వయంగా వెళ్ళి ఆ సమస్యను మనం క్షుణ్ణంగా పరిశీలించి గౌరవ ప్రజాప్రతినిధులకు తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించి వడ్డర్లకు మేలు చేసే విధంగా మనందరం కూడా ప్రయాణం చేయాలని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి రాష్ట్ర వడ్డెర వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్స్గా మీరందరూ నియమితులైన శుభ సందర్భంగా నా వడ్డెర జాతి బిడ్డలైనటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.